హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము నాగులచవితి puttapuja చేయటానికి వెళ్ళాము. చవితి అనేది కార్తీక మాసంలో నాలుగవ తిథి రోజు వస్తుందండి. ఈ చవితి రోజు ఎక్కడెక్కడి నుంచో భక్తులంతా వచ్చి పుట్టకి పాలు పోస్తారండి. మేము ఉండేది హైదరాబాద్ మహానగరంలో. ఇక్కడ పుట్టలు తక్కువగా ఉంటాయి కదా. మా కాలనీలో పక్కన లేఅవుట్ జరగలేదు, అక్కడ ఒరిజినల్ పుట్టలు ఉంటాయి. ప్రతి సంవత్సరం కూడా మేము పుట్టలకే వెళ్ళి పాలు పోస్తామండి. చూడండి, ఎక్కడెక్కడి నుంచో వచ్చిన భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పుట్టలో పాలు పోయడానికి వచ్చారు. అసలు మన సంస్కృతి సాంప్రదాయాలు చూసారా? ఎక్కడ ఉన్నా ఆ భగవంతుని వెతుక్కుని వెళ్ళి వెళ్ళి పూజలు చేస్తారండి. అందరూ నాగులచవితి శుభాకాంక్షలని అందరికీ చెప్తా ఉన్నారండి. చూసారా ఎక్కడెక్కడి నుంచి ఎంత బాగా భక్తులు వచ్చారో. నాగులచవితి అంటేనే నాగేంద్రుడు ఆరోగ్య ప్రదాత, సంతానాన్ని ఇచ్చే సంతానాన్ని ఇచ్చేవాడండి. సంతానం లేని దంపతులు ఇలాగా నాగులకి పుట్టకి పూజలు చేసినట్టయితే సంతానం కలుగుతుందని నమ్మకం. అదేవిధంగా నాగదోషము, ఆ కుజదోషం ఉన్న వాళ్ళు కూడా నాగుల పూజలు చేస్తూ ఉంటారండి. అంత శక్తివంతమైనది ఆ నాగులు. ఇట్లా ఎక్కడెక్కడి నుంచో వచ్చిన భక్తులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు జరుపుతున్నారండి. అదే పల్లెటూర్లలో అయితే వాళ్ళ వాళ్ళ కుటుంబ సమేతంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పంట పొలాల్లో ఉన్నటువంటి పుట్లకి వెళ్ళి ఆ పూజలు జరిపిస్తారండి. తోవంతా క్రాకర్స్ కాల్చుకుంటా వెళ్ళి పూజలు జరిపిస్తారు. ఇగో నేను మా వారు పుట్టలో గుడ్లు వేస్తామండి. వారి వారి ఆచారం ప్రకారము చాలా వరకు అందరూ గుడ్లు వేస్తారు. అదేవిధంగా నాగేంద్ర స్వామికి నువ్వులు బెల్లంతో కూడినటువంటి చిమిలి అనే ప్రసాదాన్ని కూడా పుట్టలో వేస్తామండి. అట్లాగే పుట్టలో పాలు కూడా పోస్తాము. చలివిడి, వడపప్పు ఇలా రకరకాల ప్రసాదాలన్నీ నైవేద్యంగా సమర్పించుకుంటాము. పుట్ట మీద రాగి పిండి అని పైన అంతా చల్లుతారండి. అదేవిధంగా ఆ రాగి పిండితో తోప చేసుకొని దానిని నైవేద్య తింటారండి చాలామంది. ఇలా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఈ ఈ నాగుల చవితి వేడుక మీ అందరికీ నచ్చే ఉంటుంది. ఈ చవితి వేడుక కాగానే పుట్టమట్టిని తీసి చెవులకి పుట్ట బంగారం అని చెప్పి పెట్టుకుంటారండి. అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి కోరికలు నాగేంద్రుని దగ్గర చెప్పుకొని తెలుసో తెలియకో నీ తోక తొక్కినా నీకు ఏ విధమైన అపకారం చేసినా మమ్మల్ని మా కుటుంబాల్ని కాపాడు అని భక్తి శ్రద్ధలతో నాగేంద్రునికి పూజ చేస్తారు. చివరగా పుట్ట దగ్గర క్రాకర్స్ అన్ని కాల్చి ఎంతో ఆనందంగా సంబరం జరుపుకుంటారండి. మీకు నాకు నేను పెట్టినటువంటి ఈ వీడియో నచ్చే ఉంటుంది. నా ఛానల్ subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదములండి. నమస్కారం.